మాకు ఒక ఆయన ఏఎస్పీ వచ్చినాడు, ఆయనకు చదువుందేమో కానీ తెలియలేదు. మొన్న నాలుగు రోజుల కింద ప్రెస్ మీట్ పెడతాడు, After I came there are no cases అంట. అంతకుముందు ఐదేళ్ళు ఏమి చైనా చేయకపోతే లోపలికి వేసేవాళ్ళు. నాకు తెలిసి ఇలాంటి ఏఎస్పీ ఎక్కడా లేడు. వాడు ఇంతవరకు ఏ పొద్దునా సరే కాకి డ్రెస్ వేసుకొని కనిపించాడా ఎవరికన్నా? ఏదో పెద్ద style, I done very well అంట. You're a coward A S P, you're a coward. నీకు ఎట్లిచ్చారో పోస్ట్ నాకు తెలియదు. ఈ దీన్ని అసలు you're not fit for A S P. ఏమనుకుంటున్నావు? ఏమనుకుంటున్నావు? ఒక్క రోజున కాకి డ్రెస్ వేసి నువ్వు కనిపించినావు మనుషులకి? నా ప్యాంటు మాత్రం ఒకటి ఒకటి ఈ మిలిటరీ డ్రెస్ ఒక షర్ట్ వేసుకొని ఊరంతా తిరుగుతావా? గలాటా జరుగుతా అంటే నువ్వు ఇంట్లో కూర్చొని అంత అయిపోయాక ఈ ఏఎస్పీ వస్తాడు. ఏఎస్పీలు అంటుంటే పోలీసులు ఎట్లా పని చేస్తారా? ఆడొచ్చి రాళ్ళు వేస్తా అంటే పోయి ఇంట్లో దూరుకున్నాడు. నువ్వు అనుకుంటున్నావా A S P, you are the one of the worst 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 fellow I never seen you like this. నాకు డెబ్బై మూడేళ్ళు, నేను ఆరేళ్ళ నుంచి చూస్తున్నా పోలీసులు. నీ అంత పనికి మాలినోడు నీ మీద నేను అనుకుంటున్నా సిగ్నేచర్లు పెట్టేసి టౌన్ లో నేను పంపించాలనుకుంటాను మీ డిఐజీ ఐజీలకు. మళ్ళీ స్టైల్గా చెప్తావా ప్రెస్ మీట్ లో, నేను వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గిందంట. నువ్వు వచ్చిన తర్వాత కాదు క్రైమ్ తగ్గినది, తెలుగుదేశం వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గింది. నువ్వు మీ ఎస్ఐ సిఐ లేకపోతే పోలీస్ కానిస్టేబుల్ లేకపోతే బయటికి రాలేవు. You don't know how to respect people. I want make కనీసం పదివేల సంతకాలు పెట్టాలనుకుంటారా నీ మీద? నువ్వు అంటావా I'm the best A S P? You are the worst A S P ever seen, never seen, Tadipatri never seen like you fellow. I don't mind, I'm using abusing language also. ఏం చేసినావు నువ్వు? ఏం భయమా? ఏం చేస్తావు? ఏమీ చేయలేవు. ఈ కాలం ప్రజలతో మమేకమై ఉంటేనే రాజకీయ నాయకులు కూడా ప్రజలతో మమేకం ఉంటే మాకు సర్వైవల్ ఉంది. మీకు కూడా అంతే. పోలీస్ అందరూ ఈ విధంగా బాగా చదువుకున్నారు. They know the law and order. You are the worst fellow ever seen. Tadipatri never seen like you. మళ్ళీ ప్రెస్ మీట్ లో బాగా కూర్చొని ఇష్టపడి మాట్లాడతావా? ఎప్పుడో నీ కథ చేసింది తాడిపత్రి జనం. బాగుండదు. మా ఎస్పీ గారిని పెద్దోళ్ళని చూసి ఊరుకున్నారు. You are the worst fellow.